రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ కి గుడ్ బై చెప్పే సమయం ఆసన్నమైపోయింది. మరో ముప్పై రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు చరిత్రలో కలిసిపోబోతోంది. చివరాఖరి పేజీని విజయవంతంగా పూర్తి చేయడానికి టాలీవుడ్ సిద్ధమైపోయింది. డిసెంబర్ లో బిగ్గెస్ట్ అట్రాక్షన్ గా వస్తుంది నందమూరి బాలకృష్ణ Akhanda two. Balayya Boyapati combination కి తిరుగే లేదు. ఇప్పటికే సింహ, లెజెండ్, అఖండతో హ్యాట్రిక్ కొట్టేశారు. అఖండ టూ పై మంచి అంచనాలు కూడా ఉన్నాయి. బాలయ్య ఈ సినిమాతో పాన్ ఇండియా కూడా వెళ్తున్నారు. అన్ని చోట్ల మంచి ప్రమోషన్స్ జరుగుతున్నాయి. నాలుగున ప్రీమియర్స్ తో సందడి చేయడానికి సిద్ధంగా ఉంది అఖండ టూ. ఇదే వారంలో శర్వానంద్ బైకర్ సినిమా కూడా ప్రకటించారు. కానీ మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు. డిసెంబర్ రెండో వారంలో రోషన్ కనకాల Mowgli సినిమాతో వస్తున్నాడు. కలర్ ఫోటో సందీప్ రాజ్ ఈ సినిమాకి దర్శకుడు. టీజర్ ఆసక్తికరంగానే ఉంది. బబుల్ గమ్ సినిమాతో హీరోగా పరిచయం అయ్యాడు రోషన్. సినిమా సరిగ్గా ఆడలేదు. హీరోగా నిలదొక్కుకోవాలంటే ఈ సినిమా విజయం చాలా కీలకం. నందు సైక్ సిద్ధార్థ్ సినిమాతో వస్తున్నాడు. సురేష్ ప్రొడక్షన్ సపోర్ట్ తో వస్తున్న సినిమా ఇది. టీజర్ యూత్ కి నచ్చేలా కట్ చేశారు. నందు మంచి నటుడే, కానీ తనకి ఇప్పటి వరకు సరైన విజయం దక్కలేదు. సైక్ సిద్ధార్థ్ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి. వీటితో పాటు రామ్ కిరణ్, మేఘా ఆకాష్ జంటగా నటిస్తున్న చిత్రం సకుటుంబానాం. ఉదయ్ శర్మ దర్శకుడు. రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం ప్రధాన పాత్రలో నటించారు. వినోదం, ఫ్యామిలీ సెంటిమెంట్ ఉన్న సినిమా ఇది. ఈ మూడు సినిమాలు డిసెంబర్ పన్నెండున రాబోతున్నాయి. డిసెంబర్ మూడో వారంలో అవతార్ త్రీ హంగామా ఉంటుంది. అవతార్ కి ఇండియాలో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. జేమ్స్ కెమెరాన్ తెరకెక్కించిన అవతార్ ఇప్పటికే రెండు భాగాలు మంచి ఆదరణ అందుకున్నాయి. మూడో భాగం Avatar Fire and Ash December పంతొమ్మిదిన ఈ సినిమా రాబోతోంది. మల్టీప్లెక్స్ ఆడియన్స్ ఈ సినిమా కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నాలుగో వారంలో శంబాలాతో వస్తున్నాడు ఆది సాయి కుమార్. సైన్స్, అతీంద్రియ శక్తుల నేపథ్యంలో రూపొందించిన సినిమా ఇది. టీజర్ ఆసక్తిని పెంచేసింది. ఆదికి చాలా కాలంగా విజయాలు లేవు. మరి ఈ ఏడాది విజయంతో ముగుస్తాడో లేదో చూడాలి. శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా నటించిన champion కూడా అదే రోజు రిలీజ్ అవ్వబోతుంది. ఫుట్బాల్, ప్రేమ, దేశభక్తి అంశాలతో పీరియాడిక్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాకి ప్రదీప్ అద్వైత్ దర్శకుడు. స్వప్న సినిమాస్ ఈ సినిమా నిర్మాణంలో ఉంది. ఇప్పటి వరకు బయటకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ ప్రామిసింగ్ గానే కనిపించింది. శివాజీ, నవదీప్ ప్రధాన పాత్రలో Dandora కూడా డిసెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తోంది. సహజంగా క్రిస్మస్ వీక్ లో ఓ భారీ సినిమా ఉండటం రివాజు. హాలిడేస్ ని దృష్టిలో పెట్టుకుని ఒక పెద్ద సినిమా దిగుతూ ఉంటుంది. కానీ ఈసారి మీడియం సినిమాలతోనే సరిపెట్టుకునే పరిస్థితి. కాకపోతే సినిమా బాగుంటే చిన్న మీడియం అయినా కూడా తేడా లేకుండా మంచి వసూళ్లు ఇస్తున్నారు ఆడియన్స్. లిటిల్ హార్ట్స్ లాంటి సినిమా అలాంటి మ్యాజిక్కే చేసింది. మొత్తంగా డిసెంబర్ లో బాక్స్ ఆఫీస్ వద్ద భారీ నెంబర్లు నమోదు చేసే సినిమాగా బాలయ్య అఖండ టూ కనిపిస్తుంది. బాలయ్య కూడా సినిమాపై చాలా నమ్మకంగా ఉన్నారు కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఈ ఏడాది వచ్చిన డాకు మహారాజ్ అనుకున్న స్థాయిలో అయితే రాణించలేదు. రెండు వేల ఇరవై ఐదుని విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశం ఇప్పుడు అఖండ టూలో వచ్చింది. చివరి బంతికి బాలయ్య సిక్సర్ కొట్టాలని కోరుకుందాం.